స్వాగతం పలుకుతున్నాము, వేదికపైకి రావాలని కోరుచున్నాం. అలాగే వెంకటరమణ గారు క్లుప్తంగా ఈ సమస్యకి పరిష్కారం ఏం చెప్పాలో అది మాత్రం చెప్పండి సార్.
గౌరవనీయులు సభాధ్యక్షులు స్వరూప్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దలు నాగరాజు గారికి, అదేవిధంగా పత్తిపాడు ఎమ్మెల్యే లోకల్ ముద్దుబిడ్డ సారు గారికి, అదేవిధంగా రామాంజనేయులు సార్ గారికి, అదేవిధంగా ఆలూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ గారికి, అదేవిధంగా పత్తికొండ డిఎస్పి వెంకట ఏమి చేస్తే అభివృద్ధి చెందుతుంది అని మన ముందు మీడియా వాళ్ళు ఒక సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. సోదరులారా, ఇప్పటికే పుణ్యకాలం చాలా రోజులు గడిచిపోయింది. ఇకనైనా.
విస్తారమైనటువంటి పంటలు పండే పంట పొలాలు ఉన్నాయి. అదేవిధంగానే మన పక్కనే ఎంత ఎటువంటి పంట పొలాలంటే నల్ల రేగడులు, అంటే ఆ రేగడి ఆ యొక్క మట్టిని చూస్తే బమిసేటట్టుగా ఉంటాయి. బమిసేటట్టుగా ఉంటాయంటే నేను పాతకాలం వాళ్ళకి తెలుసు, గర్భిణీ స్త్రీలు అప్పట్లో ఏదైనా రాగడికి నేలకి పండి పనికి పోయి వచ్చేటప్పుడు ఆ నల్ల ఉంటర్లు వడిగట్టుకొని నోట్లోకి వేసుకుంటూ వచ్చేవాళ్ళు. నేను మా అమ్మని అడిగిన ఒకసారి, ఎందుకమ్మా ఈ మట్టి తింటున్నారు కదా, మట్టి తింటే ఒంటికి వచ్చేది ఇవన్నీ ప్రాబ్లం కదా అంటే, లేదు నాయన, గర్భిణీ స్త్రీలకి నల్ల మట్టిని చూస్తే అది బమిసినట్టుగా ఉండి దాన్ని తింటే వాళ్ళ యొక్క కోరిక నెరవేరుతుందని వాళ్ళు. అంటే అటువంటి మట్టి ఉన్నటువంటి ప్రాంతంలో మనం ఉన్నాము. విస్తారమైనటువంటి పంటలు పండే నేలలు ఇక్కడ ఉన్నాయి. పక్కనే వేదావతి నీళ్లు, కొన్ని టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయనే నది పక్కనే ఉంది. దాని పక్కనే తుంగభద్ర లో లెవెల్ కెనాల్ ఉంది. ఇటువైపు రైట్ సైడ్ తీసుకుంటే తుంగభద్ర ఎగువ కెనాల్ ఉంది. ఆ ఎగువ కెనాలు పారుతూ ఉన్నాయి. అదేవిధంగానే నియోజకవర్గంలో చాలా పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి. కామినాల చెరువు కానీ, బిలేహాల చెరువు కానీ, ముత్తుకూరు దగ్గర ఉండే చెరువు కానీ, ఎంగలాయిదొడ్డి చెరువు కానీ, అనేక చెరువులు ఉన్నాయి. అంటే సమృద్ధికరమైనటువంటి పంట పండే పొలాలు ఉన్నాయి, పక్కనే నీళ్లు పోతున్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అయితే వీటిని ఉపయోగించుకోవడంలో మనము ఎక్కడ ఇదవుతున్నాం అనే దగ్గర సమస్య ఉంది. ఇది భౌగోళిక భౌగోళికంగా మనము చేసుకున్న.
విలేకరులు పెట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన స్థానికుడు పత్తిపాడు ఎమ్మెల్యే అయినటువంటి రామాంజనేయులు సార్ గారికి, మన ఎంపీ నాగరాజన్న గారికి, మన డిఎస్పి వెంకటరామయ్య సార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న మాజీలు, ప్రజెంట్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, విలేకరులు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అన్నా, నాకు పెద్దగా అనుభవం లేకపోవచ్చు కానీ రెండు వేల తొమ్మిది నుంచి చూస్తున్నా, రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు, రెండు వేల తొమ్మిది కంటే ముందు ఆలూరు నియోజకవర్గం అంటే ఒక ఫ్యాక్షన్తో కూడుకున్న నియోజకవర్గం అని చెప్పి నేను నేను ఈ సమన్వయంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవనకొండ అయితేనేముంది, చిప్పగిరి అయితేనేముంది, ఈ మండలాలు ఫ్యాక్షన్తో అల్లాడిపోయే మండలాలు అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక జయరామన్న ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి అన్ని కులాలు అన్నదమ్ములుగా కలిసిమెలిసిగా ఫ్యాక్షన్ వదిలిపెట్టి ఈ రోజు అందరూ సమానత్వంగా ఉన్నామంటే అది మార్పు అనేది నేను వెంకన్నకి చెప్తున్నాను ఈరోజు. అన్నా వెంకన్నన్న, ఇంకో మాట అన్నావు, మంత్రి పదవులు అనుభవించినారు, మన నియోజకవర్గానికి ఏం చేశారు అని. అన్నా ఇంతవరకు ఏం జరిగిందో తెలియదు కానీ గుమ్మనూరు జయరామన్న మంత్రి అయిన తర్వాత మన చిప్పగిరి మండలం అయితేనేముంది, హాలూరు మండలం అయితేనేముంది, పదహైదు వేల ఎకరాలకి నీళ్లు ఇచ్చిన ఘనత గుమ్మనూరు జయరామన్నది అని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే జిఎల్సి అక్కడ గుంతకల్ బ్రాంచ్ కెనాల్ నుంచి జై చేసిన గురించి చెప్పడం తప్పేముంది? చేసిన గురించి తప్పలేదు కదా చెప్పేది. అన్న అన్న టైం కాదన్న, నేను చేసిన గురించి చెప్పినాను, అభివృద్ధి లేదు అన్నావు కాబట్టి అభివృద్ధి ఏం జరిగిందని చెప్పినాను అంతే నేను. అదేవిధంగా మన చిప్పగిరి మండలంలో ఎన్నో గ్రామాల్లో నీటి సమస్య అనేది ఉండేది. ఆ నీటి సమస్య కూడా కాజీపురం రిజర్వేర్ అయితేనేముంది, నగరడోన బెల్డోన ఎస్ఎస్ ట్యాంక్ అయితేనేముంది, వేదావతి మధ్యలో ఆగిపోవడానికి కారణాలు కూడా మనం చెప్పాల్సిందే. కానీ ఒక బీసీ అనే కాన్సెప్ట్తో మంత్రి పదవి ఇచ్చినారు కానీ వెనక ముందు ప్రోటోకాల్ ఇచ్చినారు కానీ ఆ రోజు ఎటువంటి అభివృద్ధికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదని ఈ రోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే డోను నియోజకవర్గానికి రెండు వేల ఏడు వందల కోట్లతో అక్కడ సీసీ రోడ్లు అయితేనేముంది, తార్ రోడ్లకి ఇచ్చినారు. కానీ మన గుమ్మనూరు జయరామన్నకి ఇచ్చింది ఎంతనన్నా ఒక ప్రోటోకాల్ ఇచ్చినారంతే. ముందు వెహికల్ వెనుక వెహికల్ ఏమన్నంటే ఐదు సంవత్సరాలు కొనసాగిన గుమ్మనూరు జయరాం అన్నారు, అంతేగాని ఏమి ఇవ్వలే. కానీ నియోజకవర్గంలో కక్షల కార్పండాల కంటే అభివృద్ధి అనేది ఇంకేమన్నా ఉందా అని నేను అడుగుతున్నా. ఎంతో మంది దేవనకొండ మండలంలో ఫ్యాక్షన్ తో అల్లాడిపోతూ ఎంతో మంది హత్యలు చేసుకుని ఈ రోజు రాష్ట్ర చరిత్రలోనే దేవనకొండ మండలము ఫ్యాక్షన్ మండలంగా ముద్ర పొందింది. ఆ రోజుల్లో జయరామన్న వచ్చిన తర్వాత హంద్రీనీవా నీళ్ళని దేవనకొండలో అక్కడ ప్రవహిస్తూ ప్రతి ఒక్కరూ పంట పొలాలు చేసుకుంటా అక్కడ మంచి పంటలు పండించుకుంటున్నారంటే జయరామన్న మంత్రి అయిన తర్వాత అని చెప్పి ఈ రోజు నేను గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈరోజు సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మన ఆలూరులోనైతేనేముంది, ఆలూరులో విషయం కూడా వస్తే రోడ్ల విషయంలో ఎంతో విధంగా పోరాడినాడు. కానీ పోరాడినా కానీ వాటికి లాస్ట్కి మన ఎస్టిమేషన్లకే పరిమితమైనాము. ఎస్టిమేషన్ వేసుకోవడమే తీసుకోపోవడము ఇవ్వడము, ఎస్టిమేషన్ వేసుకోపోవడమే తీసుకోపోవడము. ఏమంటే బీసీ మంత్రి కాబట్టి మనం ఎక్కువ మాట్లాడలేమరా. ఆ ఎక్కువ మాట్లాడలేం కాబట్టి మనకి నిధులు రాలేదు. నిధులు రా నిధులు రాలేదు కాబట్టి ఏ విషయంలో మాట్లాడలేకపోయినాము. కానీ ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది మనకి. ఇక్కడున్న నాయకులు అయితేనేముంది, మన అన్న పత్తిపాడు రామ రామాంజనేయులు అన్న అయితేనేముంది, మన ఎంపీ నాగరాజన్న అయితేనేముంది, పక్కన గుమ్మనూరు జయరామన్ అయితేనేముంది, ఇక్కడున్న నాయకులు అయితేనేముంది, ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పోరాడితే ఆలూరు నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోలేమా అని ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నూరు రోజుల్లోనే హండ్రెడ్ డేస్ లో ప్రతి మండలానికి మూడు కోట్లు ఇచ్చి సీసీ రోడ్లకి సీసీ రోడ్లకి డ్రైనేజీకి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడితే ఖచ్చితంగా నాలుగు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని మన నాయకులందరినీ కోరుకుంటున్నా. అన్న, ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా.
Thank you అన్న. క్లుప్తంగా టైం.
మీకు సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. ఇక ఫ్యాక్షనిజం వైపు వైపు వచ్చేటప్పటికే మొత్తము స్టేట్లోనే హయ్యెస్ట్ మర్డర్ జరిగిన గూల్యం మనకే ఉంది. అదేవిధంగా స్టేట్లోనే ఆ దాని తర్వాత ఒకప్పుడు హయ్యెస్ట్ నైన్ అంటే పెద్దగా ఉండేది. తర్వాత కపటాల మర్డర్ లెవెన్ మర్డర్ జరిగాయి. ఈ రెండు విలేజ్లో నేను బాగా క్షుణ్ణంగా ప్రతి ఇంటింటికి పోయి నేను పరిశీలించి వారి యొక్క పరిసరాలు పరిస్థితులు ఎందుకు ఆ విధంగా ఫ్యాక్షన్లో కూరుకొని పోయారని చెప్పేసి అని అవగాహన చేసుకొని ఆ రెండు గ్రామాలు కూడా నేను పనిచేసిన తర్వాత ఇంకా అలాంటి ఫ్యాక్షన్ కార్యకలాపాలన్నీ కూడా మొత్తం అంతా కూడా మానుకున్నారు. ఇంకొక ఒక పెద్ద ఉదాహరణ ఏమంటే గూల్యం విలేజ్లో రెండు గ్రూపులు, ముఖ్యంగా ఇద్దరు బీసీలే, కానీ అక్కడ ఈ గుడి ఆధిపత్యం కోసము ఎవరి చేతిలోనూ బలైపోయారు, అగ్రవర్ణాల చేతిలో బలైపోయారు. నేను అనకూడదు ఆ మాట ఓ పోలీస్ ఆఫీసర్గా, సరే బలైపోయారు కాబట్టి మీ రెండు గ్రూపులు ఎప్పుడైతే ఒకటిగా ఉంటారో మీ గూల్యానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంకా భవిష్యత్తులో ఫ్యాక్షన్ అనేది ఉండదని చెప్పేసి అని మీ రెండు గ్రూపులు ఏదైనా వస్తే నా దగ్గరికి ఏదైనా వస్తే నేను అప్పుడు మాకు ఏదో సాయం చేయండి సార్ అన్నారు. అప్పుడు నేను ఇప్పుడైతే నేను చేయను, ఇంకా ఇప్పటికీ మీకు ఆ గ్రూపిజం అనేది ఉంది అని చెప్పేసి అని ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆళ్ళగడ్డ సిఐగా ఉన్నప్పుడు ఏ క్యాస్ట్ వాళ్ళైతే ఒక గుడి కట్టించాలనుకుంటున్నారో వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళని చంపిన వాళ్ళు కేసులో ముద్దాయిలు వాళ్ళే వచ్చి ముందుగా సార్ వీళ్ళకు ఫలానా గుడి కట్టిస్తున్నారు, దానికి సంబంధించి అని చెప్పేసి అంటే ఆ రోజుల్లో మొత్తం ఆ విగ్రహాన్ని అంతా కూడా నేను డొనేట్ చేయడం జరిగింది. ఇద్దరు రెండు గ్రూపులు కలిసి నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేస్తే హ్యాపీగా గుడి ఓపెనింగ్ పోయాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా గూలెం గ్రామం అనేది ఎలాంటి ఫ్యాక్షన్ కార్యకలాపాలు లేకుండా ఉంటే, రాజకీయాలు ఉంటే మహా అయితే ఆ రోజు దాకా రాజకీయాలు చేస్తున్నారు. ఆ తర్వాత ఒక చిన్న సంఘటన అయితే జరిగింది, కానీ ఆ ఫ్యాక్షన్కి సంబంధించిన సంఘటన అనేది ఇంతవరకు ఎక్కడా జరగలేదు. ఇప్పుడు అందరూ కూడా బాగా అందరికొకరు అన్న మామ చిన్నాయన అని చెప్పేసి పిలుచుకునే పరిస్థితి అనేది ఉందని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇక ఎక్కువగా ఇప్పటికే కాలాతీతమైంది. మన పెద్దలందరూ కూడా ఇంకా ఎమ్మెల్యే గారు అయితేనేమి, తర్వాత మన ఎంపీ గారు అయితేనేమి మాట్లాడవలసి ఉంది.
మరి అక్కడ కోడుమూరులో మరొక తమ్ముడు ఉన్నాడు, కర్నూలులో మరొక తమ్ముడు ఉన్నాడు. ఎవరు మా మాట తీసేసే పరిస్థితిలో లేరు. బాబు గారు మాకు ఇచ్చినటువంటి చనువు కావచ్చు, లేదా నేను హెడ్ ఆఫీసులో పనిచేసినటువంటి విషయం కావచ్చు, అందరితో ఒక పద్ధతిలో ఉంటాను కాబట్టి తప్పకుండా మన జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాలే కాదు, నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో కూడా కోఆర్డినేట్ చేసి నాలుగు డబ్బులు వచ్చినప్పుడు అందులో ఖచ్చితంగా ఒక రూపాయి ఆలూరుకి వెళ్లాల్సిందే అని గట్టిగా పట్టుబట్టేటటువంటి పని చేస్తాం. అయితే ఇక్కడ మనకు కావాల్సింది మనకు కావాల్సింది నేను అనేటువంటి చిన్న ఆశ నుంచి మనము అనేటువంటి ఒక పెద్ద ఆశ వైపుకి వెళ్ళండి. ప్రతి వారు నేను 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 అంటే మనం ఎప్పుడూ కాలేము. మనం మన ఆలూరు పార్టీలు ఏవైనా కావచ్చు. నేను గతాన్ని ఎవరు చేయగలిగింత వాళ్ళు చేశారు. జయరాం గారు చేసింది జయరాం గారు చేశారు. ఆయనకున్న ఇబ్బందులు, ఆయనకు పార్టీ పెట్టినటువంటి ఒత్తిళ్ళు నాకు తెలుసు. హెచ్ఆర్డి చైర్మన్గా ఆయన మీద ఉన్న సానుభూతితోనే మళ్ళీ మేము పార్టీలోకి చేర్చుకున్నాం. మనిషి మంచివాడు, చేయాలని తపనుంది, కానీ ప్రయోజనం ఏంటి? ఆయన ఎన్నుకున్న పార్టీ మూడు సార్లు మూడు సార్లు ఇచ్చారు మంత్రి పదవి. దేనికి? ఆయన తమ్ముడే చెప్పాడు కాబట్టి లేదు. అయితే మనం కాస్త సమన్వయం అంటే నేను జయరాం గారిని గురించి నేనేం మాట్లాడడం లేదు, ఆయన కూడా నాకు ఒక తమ్ముడే. అయితే మీరు మంచి సమయంలో ఈ తమ్ముని పోగొట్టుకున్నారు. రెండు వేల పద్నాలుగులో పోగొట్టుకున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో ఓకే పోయినా పోయినా ఆయన మనోడు వచ్చాడు, మంత్రి అయ్యాడు అక్కడ, ఓకేనా. ఇప్పుడు గాలి మొత్తం ఇంత ఇస్తుంటే కూడా ఆలూరులో గాలి ఎందుకో అభివృద్ధి వైపుకి ఏ ప్రభుత్వం పనిచేస్తుంది, ఏ ప్రభుత్వం ద్వారా పనులు అవుతాయి అన్నటువంటిది గతంలో మనకు కనబడిన జయరాం గారు మంత్రిగా ఉండి ఐదు సంవత్సరాలు ఎవరు ఉండనటువంటి ఐదు సంవత్సరాలు ఉండి ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదని తెలిసి పార్టీ మారినా మన మనసు మారలే. ఎక్కడ లోపముందో మా జర్నలిస్టులు ప్రక్షాళన చేయాలి.
సరే, అది కూడా ఎంత ఒక ఊర్లో నుంచి ఒక పది ఓట్లు పదహైదు ఓట్లు వచ్చింటే, లేదా ఒక ఊరు గట్టిగా కూర్చునింటే ఈరోజు వీరభద్రగౌడు గాని అయింటే, ఇప్పుడు ఈ చేత్తో తీసుకునే దానికి ఇంకొక చెయ్యి ఇస్తే తీసుకునే దానికి ఎంతో తేడా ఉంటుంది. సరే, జరిగింది, జరిగిన దాని గురించి మనం బాధపడాల్సిన పని లేదు. ఇప్పుడు ముగ్గురు ఉన్నాం, మరొక తమ్ముడు మన ఎంపీ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా మనం ఏం విస్మరి ఎన్నికల గురించి మాట్లాడొద్దండి, అభివృద్ధిని గురించి మాట్లాడదాం. ఇప్పుడే వెంకన్న గారు చెప్పారు, చాలా చక్కటి విశ్లేషణ ఇచ్చాడు తనకున్నటువంటి అపూర్వమైనటువంటి అనుభవంతో. ఇక్కడ వెనకబాటు అనేటువంటిది కేవలము మన మానసిక ఆలోచన మాత్రమే. ఎక్కడ వెనకబడింది చెప్పండి? జనాభాలో వెనకబడ్డామా? కష్టపడే మనస్తత్వంలో వెనకబడ్డామా? పంటలు పండే పొలాలు లేక వెనకబడ్డామా? లేదా పంటలకు నీరు ఇచ్చేటటువంటి వనరులు లేక వెనకబడ్డామా? అన్నీ ఉన్నాయి. ఏ నియోజకవర్గానికి ఉన్నాయి చెప్పండి? రెండు నదులు. ఏ నియోజకవర్గానికి ఉన్నాయి చెప్పండి? ఊరూరికి రెండు చెరువులు. వాటిని సమన్వయం చేసుకునే దాంట్లో కాస్త ఆలోచన పరంగా వెనుకబడ్డామే తప్ప మరొక రకంగా కాదు. ఇక్కడ మనకు కావాల్సింది ఖచ్చితంగా భౌగోళిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకుంటే మనం వ్యవసాయం మీద ఆధారపడ్డాం కాబట్టి ఖచ్చితంగా మొదటి ఓటు వ్యవసాయానికే వేద్దాం.
అంటే మన కర్నూలు ప్రాంతం మీద సార్కి ఆల్రెడీ ఒక దృష్టి ఉంది. దాన్ని మనం సన్మార్గంలో తీసుకుపోయి సార్తో మనం చేయించుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఇక ఇకపోతే మన కర్నూలులో ఆలూరు పరిస్థితి గురించి మాట్లాడతాను. ఏడు అసెంబ్లీ గురించి మాట్లాడితే టైం కాదు. ఈ ఆలూరు బాగుపడాలి ఫస్ట్ అంటే మనకు మౌలిక వ్యవస్థల పరంగా కర్నూలు నుంచి బళ్ళారి నేషనల్ హైవే రావాల్సిన ఆవశ్యకత మొట్టమొదటి పాత్ర. ఏది ఏమైనా రావాలి. ఎందుకంటే మౌలిక వ్యవస్థలు అంటే, ఎందుకంటే నేను చెప్పేది ఏమంటే పారిశ్రామికంగా ఎదగాలంటే ఫస్ట్ రోడ్ కనెక్టివిటీ కరెక్ట్ ఉండాలి. అందులో భాగంగా నేను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నా రెండో లెటర్ ఈ హైవే మీద నేను నితిన్ గడ్కరీ గారికి అయితేనేమి, ఎన్హెచ్ఏ చైర్మన్ గారికి ఇచ్చి రాష్ట్రానికి వచ్చిన తర్వాత మన రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయితే జనార్దన్ రెడ్డి గారిని పట్టుకొని ఒక వారం క్రితమే సార్ అది ఢిల్లీకి చేరింది సార్ ఆ లెటర్. ఇంకా ఢిల్లీ లెవెల్లో చేసుకోవాలి సార్ అది. ఆ ఢిల్లీలో ఆల్రెడీ చేరింది అది. ఇంకా నిన్న కూడా నాకు సార్ గారి నుంచి ఒక లెటర్ వచ్చింది, ఆ ఢిల్లీలో ఉందని చెప్పేసి అది క్లియర్ కట్గా అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి అక్కడ సార్ని చంద్రబాబు గారు సార్తో ముఖ్యమంత్రి గారితో మనం చెప్పేసుకున్నామంటే ఇంకా అది అమల్లోకి వస్తుందని చెప్పేసి నాకు ఒక పెద్ద హోప్ ఉంది. ఈ ఆలూరు ప్రాంతానికి ఏది లేదు. ఎమ్మెల్యే ప్రాంతాన్ని తీసుకుంటే ఎల్ఎల్సీ ఉంది అక్కడ. ఎల్ఎల్సీ వల్ల ఆ ప్రాంతం కాస్త కూస్తా ఉంది. ఎటు కాకుండా ఉండేదంటే ఈ ఆలూరు ప్రాంతమే కాబట్టి వేదవతి విషయంలో సార్ అయితేనేమి సార్ దీన్ని వేదవతికి అడుగులు పడాలంటే ఒకటే ఆకాంక్ష సార్. నేను జిల్లా మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూడా తిక్కారెడ్డి గారి సమక్షంలో ఒక గట్టి అల్టిమేటం ఇచ్చాను.
ఆల్ ఎమ్మెల్యేస్ అయితేనేమి, ఉండే ఎమ్మెల్యేలు ఐదు మంది ఇన్ఛార్జ్ అయితేనేమి అందరం కలిసి తీర్మానం చేయాలని చెప్పేసి జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి తీర్మానం చేయాలని చెప్పేసి నేను సార్ చెప్పాను. ఖచ్చితంగా చేద్దామన్నారు. అక్కడి నుంచి అడుగులేస్తే కానీ ఈ వేదవతికి మనకు బలం దొరకదు సార్. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు చేసే పని ఏమంటే కలసి కట్టుగా వస్తున్నారు వాళ్ళు. అక్కడ చంద్రబాబు సార్ దగ్గర, ముఖ్యమంత్రి దగ్గరికి ఎట్లా వస్తున్నారంటే ఆంధ్ర పాలకులంతా కలసి కట్టుగా జిల్లా యంత్రాంగం అంతా, జిల్లా పాలకులంతా వచ్చి కూర్చొని ఖచ్చితంగా మాకు ఇది కావాలంటారు. అక్కడ అక్కడ సక్సెస్ అవుతున్నారు. మనం ఒంటరిగా పోతే కాదు సార్, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచే బీజం పడాలి. ఆల్ ఎమ్మెల్యేస్ కలిసి.
మా ఆలూరు అభివృద్ధికై అందరి సంఘీభావం. మేము సైతం మేము మేము సైతం రైతులకు చప్పట్లు.
ఆలూరు.
జ్ఞాపికలు అందజేయడం జరుగుతోంది. చప్పట్లే చప్పట్లు.
హలో.
ఓకే. హరిబిల్లులా విరిజల్లులా రసగీతంలా సుమధుర సంగీతంలా హృదయంగా అనవద్యంగా అనితర సాధ్యంగా జరిగిన ఈ చర్చా కార్యక్రమం, ఈ సెమినార్ కు విచ్చేసిన అశేష ప్రజా బాహుళ్యానికంతటికి నమస్సుమాంజలు. భోజనం చేసి మమ్మ ఆన మమ్మ ఆనందింపజే సార్ మమ్మ ఆనందింపజేయ ప్రార్థన. దయచేసి వచ్చిన రైతులందరూ.